చెప్తా, ఏమైంది చెప్తారా? రా బ్రదర్, ఏమనండి మీరు?
చెప్పు,
చెప్పు, ఏం కావాలి?
ఎందుకు కొడుతున్నారు అని?
కంప్లైంట్ ఇవ్వడానికి ఇస్తే తీసుకోకుండా నెట్టేసి కొట్టు.
ఏం కంప్లైంట్?
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడానికి వచ్చిన.
దేనికి?
ఫోన్ పోయింది. ఫోన్ దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కే పోయినా, వాళ్ళు కంప్లైంట్ తీసుకోలే.
ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి పోవాలి కదా, పోతే మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన ఇలా
ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు?
టీవీ5 అంటే మీడియానే కదా, అందుకే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన.
మీడియానే. మీరు కంప్లైంట్ కరెక్ట్ కొట్టారు కదా,
వాళ్ళని కొట్టి నేను కొట్టినా. కాలు తగిలింది చూడు.
ముందు వాళ్ళు మిమ్మల్ని ఏమనలేరా? ముందు మీరు ఏమనలేరు వాళ్ళని?
ఏమనలేదు, ఏమనలేదు, వచ్చి కంప్లైంట్ ఇస్తాను.
ఏమనలే. మీరు అతను ఎందుకు బెదిరించారు?
ఎవరిని ఏమని బెదిరించా?
అతన్ని ఏదో అన్నారు కదా, లంజోడుకు అన్నాడా?
లంచోడుకు అన్నాడు, లంచోడు.
మీరేమనలేరా?
నేనేమనలేదు.
అంటే మీరు అంతగట్టికి ఎందుకు కొట్టారు వాళ్ళని మరి?
నన్ను ఎందుకు కొడుతుంది? ఎందుకు వచ్చారు?
ఇప్పుడు అతను ప్రాణం పోతే ఏం చేస్తారు మీరు?
పోనీ పోనీ,
అంటే మీ ఫోన్ కంటే కన్నా అతని ప్రాణం?
నా అవును ఎక్కువ, నా ఫోన్ ఎక్కువ, నా ఫోన్ ఎక్కువ.